Hi, hello, welcome to KHR Talks. నేను మీ కల్లం హరికృష్ణారెడ్డి. ఈ దాదాపుగా ఈ కొత్త ప్రభుత్వం ఏర్పాటై 10 నెలలు పూర్తి చేసుకువస్తుంది. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఒక్కసారి ఈ 10 నెలల కాలంలోనే వాళ్ళు ఎన్ని యూటర్న్లు తీసుకున్నారు అనేది ఒకసారి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి యూటర్న్ తీసుకోవడం ఈరోజు కొత్త ఏమీ కాదు. గతంలో కూడా అనేక సార్లు అనేక అవి అంశాల మీద కానివ్వండి, సిద్ధాంతాల మీద కానివ్వండి, రకరకాల విషయాల మీద ఇప్పటివరకు చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారు యూటర్న్లు తీసుకున్నారనుకోండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్తో కలిసి, బీజేపీతో కలిసి కూటమి కట్టి ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఈ 10 నెలల కాలంలో ఒకసారి వారు ఎన్ని యూటర్న్లు తీసుకున్నారో ఒక చిన్న విశ్లేషణ చేద్దాం. మొదటిది, ఉగాది పండగ. గత ఉగాది పండగ రోజున వాలంటీర్లకు 5,000 కాదు, మేము వస్తే 10,000 ఇస్తామన్నారు. ఇప్పుడు గెలిచిన తర్వాత ఏమంటున్నారు? అసలు వాలంటీర్ల వ్యవస్థే లేదు, అలాంటి వ్యవస్థ గతంలోనే పొడిగించలేదు, కాబట్టి మేము ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి ఒక యూటర్న్ తీసుకున్నారు. నెక్స్ట్ రెండోది, ఆంధ్రప్రదేశ్ అప్పు 14 లక్షల కోట్లను ప్రచారం చేశారు. మొన్న అసెంబ్లీలో అడిగితే లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటైన దగ్గర నుంచి అంటే 2013-14 నుంచి ఇప్పటి వరకు 5.19 లక్షలు మాత్రమే అని చెప్పేసి శాసనసభలోనే ఆర్థిక శాఖ మంత్రి తెలియజేశాడు. ఇది ఒక యూటర్న్. రెండోది, సూపర్ 6 పథకాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పుడేమో మా దగ్గర డబ్బులు లేవు, సంపద సృష్టించాలి, సంపద సృష్టించాలంటే వచ్చే సలహాలు చెవిలో చెప్పండి అని చెప్పేసి మరొక యూటర్న్. రెండోది, నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. అది ఎప్పటి నుంచి అంటే ఇప్పుడు ఇచ్చే ఆలోచన లేదు, ఎప్పుడు ఇస్తామో ఆలోచించి చెప్తాం. ఆలోచించి ఎప్పుడు చెప్తారు, మీరు ఎప్పుడు ఇస్తారు, నిరుద్యోగులు ఎప్పుడు నిరుద్యోగ భృతి తీసుకోవాలి, దీంట్లోనూ యూటర్నే. నెక్స్ట్, మహిళలకు ఏపీ మొత్తం ఉచిత బస్సు సౌకర్యం అన్నారు. ఇప్పుడు అడుగుతుంటే లేదు లేదు అది జిల్లాల వరకే, అది ఎప్పుడు మొదలు పెడతామో కూడా తెలియదు అంటున్నారు. ఇది ఒక యూటర్నే. నెక్స్ట్, దిశ యాప్, అసలు ఇది యాపేనా, ఇది ఎందుకు పనికొచ్చింది, దేనికి పనికిరాదని చెప్పి దాని ప్రతులను తగలబెట్టారు, ఆ యాప్ని రద్దు చేశారు. మళ్ళా కట్ చేస్తే యూటర్న్, ఇప్పుడు దాని పేరు శక్తి అయింది. నెక్స్ట్, పోలవరం ఎత్తుని కేంద్రం తగ్గిస్తుంది అని చెప్పంటే దాని మీద ఏం మాట్లాడడం, యూటర్న్, మౌనంగా ఉండటం అంతే. అదే వైఎస్ఆర్సీపీ అడిగితే మాత్రం ఏమి సమాధానం చెప్పదు, ఎందుకంటే కేంద్రం దగ్గర మన జుట్టు ఉంది, మనం ఏం మాట్లాడలేము. పోలవరం ఎత్తు తగ్గించినా సరే దాని గురించి మాట్లాడరు, దీని మీద యూటర్నే. నెక్స్ట్, ఆ రోజుల్లో విశాఖ పోర్టుకి డ్రగ్స్ వచ్చేసినాయి, ఈ గవర్నమెంట్ ఇంతే, ఇది ఇది అని చెప్పేసి వాడు ఎస్కోబారా ఎవడో పెద్ద డ్రగ్ డీలర్ పేరుతో కూడా కంపేర్ చేస్తూ చెప్పారు. తీరా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంటే చెప్పింది అవి డ్రగ్స్ కాదు అని చెప్పి, దీంట్లో యూటర్నే. నెక్స్ట్, ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో అంటే గాడ్ అనే పదానికి జగన్మోహన్ రెడ్డి గారు మార్చారంట గాడ్ మీనింగ్, దీని మీద యూటర్నే. నెక్స్ట్, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతామన్నారు. ఇప్పుడు మా చేతుల్లో ఏం లేదని చేతులు ఎత్తేసారు. దీని మీద యూటర్నే. నెక్స్ట్ ఆడుదాం ఆంధ్రాలో 400 కోట్లు స్కామ్ జరిగింది, మేము అందరినీ లోపలేస్తాం, రోజా గారు మొదలుకొని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు మొదలుకొని జగన్మోహన్ రెడ్డి వరకు అందరినీ లోపలేస్తాం అన్నారు. తీరా దాని బడ్జెట్ ఎంతరా అంటే బడ్జెట్ 119 కోట్లు, బడ్జెట్ ఏమో 119 కోట్లు అంట, స్కామ్ ఏమో 400 కోట్లు అంట. దీంట్లో కూడా యూటర్నే. పోనీ ఇంకా అసలు ఇది హైలైట్, సెకీతో ఒప్పందం చేసుకుంది, అసలు రాష్ట్రాన్ని విధ్వంసం చేసేసింది, జగన్మోహన్ రెడ్డి అవినీతిమయం అయిపోయి సెకీ మీద పుంఖాలు పుంఖాలుగా వార్తలు చెప్పారు, విశ్లేషణలు చేశారు. తీరా చూస్తే అంతకన్నా బెటర్ డీల్ మనకి ఎక్కడా దొరకదు, సెకీతోనే మేము కంటిన్యూ అవుతామని చెప్పేసి సెకీయే లాభదాయకం అంటూ ఇప్పుడు మళ్ళీ యూటర్న్. టోటల్గా ఈ 10 నెలల కాలంలో ఇన్నిటి మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం యూటర్న్ తీసుకోవడం జరిగింది. ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఈ 4 ఏళ్ల కాలంలో ఇంకెన్ని యూటర్న్లు చూడాలో, ప్రజలు ఇంకెన్ని వింతలు విడ్డూరాలు చూడాలో. Let's wait and watch. Thank you.